హాయ్ నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమునిందారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ముఖ్యమైన అప్డేట్స్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. అంతకంటే ముందుగా మరి tet అలాగే dsc ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా తెలుగు కంటెంట్ గ్రామర్ పుస్తకం, అదేవిధంగానే తెలుగు వ్యాకరణం అనే దాన్ని కూడా సపరేట్గా విడుదల చేశామండి. అది ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కూడా మన నెంబర్ సంప్రదించండి. అండ్ తెలుగు మెథడాలజీ, తర్వాత తెలుగు బిడ్ బ్యాంక్, తర్వాత ఆల్ మెథడ్స్ బిడ్ బ్యాంక్, తర్వాత సైకాలజీ బిడ్ బ్యాంక్, తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ బిడ్ బ్యాంకులు కూడా మీకు అందించడం జరుగుతుందండి. సో కావాల్సిన వారు మన నెంబర్లు అయితే సంప్రదించండి. 6300878497 అనేటువంటి ఈ నెంబర్లను అయితే సంప్రదించండి. మరి ఇక్కడ ఏంటి సార్ ఈ tet dsc సంబంధించి అప్డేట్ ఏంటి సార్ అంటే, నిన్నటి రోజు మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏమని మనకు విషయం చెప్పడం జరిగింది సార్ ఇక్కడ అంటే, మరి అతి త్వరలో dsc నోటిఫికేషన్కు సిద్ధం చేయండి, మరి దానికి సంబంధించి విద్యా సంస్కరణ చేయండి అంటూ ఏ విషయాలు అయితే మాట్లాడడం జరిగింది. మరి మన dsc విషయంలోకి వస్తే మరి ఎంత త్వరగా వీలవుతుందో అంత త్వరగా dsc నోటిఫికేషన్కు సిద్ధం చేయండి, ఏర్పాట్లు చేయండి అంటూ మరి ఈ dsc నోటిఫికేషన్ అతి త్వరలో విడుదల చేస్తామంటూ కూడా ఇక్కడ మనకు క్లియర్గా చెప్పడం అనేది జరిగిందండి. అండ్ ఇంకా ఏంటి సార్ ఇక్కడ అంటే, మరి ఈ tet అలాగే ఈ dscకి సంబంధించి నిన్నటి రోజున మనకు సుదీర్ఘమైన చర్చలు అయితే జరిగాయండి. మరి వాటికి సంబంధించి ఈరోజు కొద్దిగా న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. ఏంటి సార్ ఆ న్యూస్ అంటే, మరి ఈ tet dsc సంబంధించి మాట్లాడుకుంటే మరి ఏపీలో మళ్ళీ ఇంకొక టెట్కు మరి ప్రాథమిక ప్రతిపాదనలు అయితే ఇవ్వడం అనేది జరిగిందండి. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ రెండవ tet, అంటే మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండవ టెట్కి అయితే ప్రతిపాదనలు అయితే ప్రాథమిక ప్రతిపాదనలు అయితే రావడం అనేది జరిగింది. అండ్ ఇంకా ఏంటి సార్ ఇక్కడ అంటే, tet నోటిఫికేషన్ dsc నోటిఫికేషన్ యొక్క తేదీలని రెండింటినీ కూడా ఒకేసారి విడుదల చేసి ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా ఈ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉందంట. మరి 2023 2025 విద్యా సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని బీఈడి కాలేజీలు, డిఎడ్ కాలేజీలు అలాగే విద్యార్థుల నుంచి వచ్చినటువంటి వినతులను ఆధారంగా చేసుకొని ఈ tet నోటిఫికేషన్ విడుదలకి ప్రాథమిక ప్రతిపాదనలు అయితే ఇవ్వడం అనేది జరిగిందండి. మరి అఫీషియల్గా వచ్చింది సార్ అంటే అఫీషియల్గా ఇంకా ఎటువంటి సమాచారం అయితే రాలేదండి. మనకు ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం మేరకు ఈ సమాచారం అయితే రావడం జరిగింది. అండ్ ఇంకా ఏంటి సార్ ఇక్కడ అంటే, మరి ఎవరైతే ఈ బీసీ అభ్యర్థులు ఉంటారో మరి ఈ బీసీ అభ్యర్థులకు అందరికీ కూడా మరి ఆన్లైన్ కోచింగ్ అనే దాన్ని అందించడం జరుగుతుందండి. మరి ఈ ఆన్లైన్ కోచింగ్ తప్పనిసరిగా ఉపయోగించుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈ నెల 11వ తేదీ అండి. మరి ఈ నెల 11వ తేదీ వరకు అవకాశం ఉందని కూడా చెప్పడం అనేది జరిగింది. సో బీసీ అభ్యర్థులు తర్వాత ఈసీ అభ్యర్థుల నుంచి ఆన్లైన్ ఉచిత కోచింగ్కి అయితే అప్లై చేసుకోవడానికి ఈ నెల 11వ తేదీ వరకు అయితే గడువు ఉందండి. మరి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో మరి వీళ్ళందరూ కూడా ఈ నెల 11వ తేదీ లోపు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు సంబంధించి ఆల్రెడీ క్లాసెస్ కొన్ని ఇన్స్టిట్యూట్లో స్టార్ట్ చేశారు, కొన్ని ఇన్స్టిట్యూట్లో ఇంకా స్టార్ట్ చేయకుండా అలాగే పెట్టడం కూడా జరిగిందండి. మరి ఎవరైనా ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఇన్స్టిట్యూట్లో సంప్రదించి మీకు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోండి. మరి ఇక్కడ టెట్కు సంబంధించి అయితే ఇంకో tet పెట్టడానికి ప్రాథమిక ప్రతిపాదనలు అయితే కూడా మన ఇక్కడ అందడం అనేది జరిగిందండి. సో 2023-25 విద్యా సంవత్సరాల్లో ఉన్నటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఈ నోటిఫికేషన్ ఇస్తున్నాం. ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా ఈ రెండు dsc అలాగే tet నోటిఫికేషన్ తేదీలని ప్రకటించడం జరుగుతుంది అంటూ అతి త్వరలో మనకు ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఈ ఎస్సీ వర్గీకరణ కార్యాచరణ పూర్తయ్యే లోపు tet పరీక్ష పూర్తి అవ్వాలంటూ మనకి ఇక్కడ సూచనలు అయితే రావడం జరిగిందమ్మా. ఇది దానికి సంబంధించినటువంటి మనకు ప్రాథమిక ఇన్ఫర్మేషన్.